Welcome back to our channel అండి. ఎలా ఉన్నారు అందరూ? అయితే ఈ వీడియోలో మాత్రం నేను చెప్పాలనుకున్న విషయం ఏంటిదంటే, అసలు NCERTs ఫ్రీగా ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి. యాప్స్ ఉంటాయి, కానీ ఏ యాప్ అనేటువంటిది మంచిది అంటే అన్ని యాప్స్లో సేమ్ కంటెంట్ ఉన్నప్పటికీ కూడా నేనైతే ఒక యాప్ని ఎప్పుడూ అదే ఫాలో అవుతాను. సో నేను మీకు చూపిస్తాను అసలు ఆ యాప్ ఏంటిది, ఎట్లా ఉంటుంది, అంటే యాప్లో హైలైట్ ఏంటిది అనేటువంటిది అన్నీ చూపిస్తాను. ఇప్పుడు మనం ఏంటిదంటే NCERTs అనేటువంటిది ఇప్పుడు కొన్ని బుక్స్ మాత్రము మనము చేతులు అంటే ఇట్లా పెట్టుకొని చదువుకోవాలి, ఎందుకంటే డిస్ట్రాక్షన్స్ అనేటువంటివి ఉండకుండా. చాలామంది ఏం చేస్తారంటే కొంతమందికి హార్డ్ కాపీలో చూసి అంటే బుక్స్లో చూసి చదవడం ఇష్టపడతారు, కొంతమంది ఏంటిదంటే మొబైల్లో చూసి చదవడానికి ఇష్టపడతారు. కానీ కంటిన్యూస్గా మొబైల్లో చూసి చదవడం అనేది నేను కొంచెం నెగ్లెక్ట్ చేస్తాను. నేనైతే బుక్స్ NCERT books కొనుక్కున్నాను. అండ్ వన్ మోర్ థింగ్ అండి, బయట NCERTs రిప్లికాస్ ఉన్నాయన్నమాట. అంటే అట్లానే ఉన్నాయి అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు బయట, కానీ ఒరిజినల్ NCERTs మాత్రమే ఇన్ కేస్ తీసుకోవాలనుకుంటే ఒరిజినల్ NCERTs మాత్రమే తీసుకోండి, బుక్ షాప్స్లో ఉంటాయి. లేదు అంటే మనకు ఆన్లైన్లో కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు కొంతమంది రూరల్ ఏరియాస్లో ఉన్న వాళ్ళకి ఏంటిదంటే ఇప్పుడు హైదరాబాద్ దాకా వచ్చి కొనుక్కోలేరు కదా. సో వాళ్ళు నార్మల్గా ఏం చేస్తారు, వాళ్ళు ఇట్లా అన్ని ఇట్లా ఆర్డర్ పెట్టుకుంటారు, ఇట్లా అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ. సో మిస్టేక్ నేనేం చేశానంటే నేను బుక్ షాప్కి వెళ్ళి కొనుక్కున్నా అయిపోయేది కదా, హైదరాబాద్లో ఉన్నాను అని అనుకున్నాను. అంటే నాకు చిన్నపిల్లలు ఉన్నారు, అప్పుడు నేను బుక్స్ తీసుకున్నప్పుడు మా చిన్న పాప అప్పుడే డెలివరీ అయి ఉన్నాను అనమాట, జస్ట్ 3-4 మంత్స్ బేబీ. సో ఇంకంత చిన్న పాపను వదిలేసి బుక్ షాప్కి అట్లా తిరుగుతూ ఉండలేం కదా అని చెప్పేసి నేనేంటంటే తెప్పించుకున్నాను. కానీ బుక్ కాస్ట్ కంటే నాకు డెలివరీ కాస్ట్ ఎక్కువ ఉండే, 110, 120. కొన్ని బుక్స్ అయితే తక్కువ కాస్ట్ ఉంటాయి, కానీ వాటికి డెలివరీ కాస్ట్ అయితేనేమో 60, 80 అట్లా ఉంటాయి అన్నమాట. చాలా కాస్ట్. నేను కొన్నదానికి ఒక 1000 వరకు నాకు డెలివరీ కాస్ట్లో పడ్డాయి అనమాట. అన్ని బుక్స్ తెప్పించుకున్నాను, మొత్తం పేరు మీద 3000, 4000 అట్లా అయిందనమాట. కానీ ఫ్రీగా కూడా దొరుకుతాయండి. ఇప్పుడు చాలామంది ఇన్ని వేలు పెట్టలేము అని అనుకునే వాళ్ళు, మేము బుక్స్లో చదువుతాము అంటే ఫోన్లో చదువుతాము అంటే సాఫ్ట్ కాపీలో చదువుతాము అని అనుకునే వాళ్ళకు నేను సోర్స్ చూపిస్తాను. బుక్సే కాదు, బుక్స్ నార్మల్గా 6th class నుంచి 12th class వరకు బుక్స్ అయితే చదవాలి. నేను ఇప్పుడు ఎట్లా నేను చూపించేది యాప్లోనే కాబట్టి ఫ్రీ అనండి, ఆల్ ఫ్రీ. మీకు యాప్ నేను చూపిస్తాను, యాప్లో అక్కడ బుక్స్ ఉంటాయి అనమాట. 6th క్లాస్లో ఈ బుక్స్ నేను మీకు చూపిస్తాను. క్లాస్ ఓపెన్ చేయగానే బుక్స్ కనిపిస్తాయి. అందులో మనం తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఇవి చదవం కదా, మెయిన్గా మనకు ఫిజిక్స్, కెమిస్ట్రీ, సైన్స్ అంటే సోషల్ ఇలాంటి రిలేటెడ్ ఎకనామిక్స్, హిస్టరీ ఇవే కదా చదివేది మనము. సో అవి చూపిస్తాను. వాటితో పాటు మనకు ఏ బుక్ తీసుకున్నప్పటికీ ప్రతి చాప్టర్ వెనకాల కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. ఆ క్వశ్చన్కి ఆన్సర్స్ కూడా మనకు తెలియాలి. కొంతమందికి కొన్ని క్వశ్చన్స్కి మనం అనుకుంటే ఆన్సర్, కాకపోతే మనకు తెలుసు ఈ ఆన్సర్ కరెక్టే అని, కానీ ఆన్సర్ ట్రిక్కీగా ఉంటాయి అన్నమాట. సో నేను అది కూడా చూపుతాను, అంటే ఆన్సర్స్ కూడా చూపిస్తాను ఎక్కడ ఉంటాయి అందులో అనేది. అట్లనే షార్ట్ నోట్స్ మెయిన్ ఇంపార్టెంట్. నాకు యాప్ నచ్చడానికి చాలా యాప్స్ చూసాను నేను, అంటే నేను అన్ని బుక్స్ ఏం తీసుకోలేదు, పర్చేస్ చేయలేదు. ఆ సెలెక్టెడ్ బుక్స్ తీసుకున్నప్పటికే నాకు చాలా కాస్ట్ పడింది అనమాట వాటికి.
ఆన్లైన్లో తీసుకోవడం వల్ల. సో నేనేమంటున్నానంటే నేను మీకు చూపిస్తాను, ఫ్రీ రిసోర్సెస్ అయితే ఉన్నాయి, చూపిస్తాను. చాలామంది తెలుగులో చెప్పండి అక్క అని అంటున్నారు. NCERTs అనేటువంటి తెలుగులో లేవండి. కానీ ఏపీపీఎస్సి వాళ్ళు, ఆ స్టేట్ వాళ్ళు తెలుగు మీడియంలో బుక్స్, అంటే ఈ ఎన్సీఈఆర్టీసే రిప్లికా అనమాట వాళ్ళది. 8th class వరకు, అంటే ఇప్పుడు మనకు ఏమి యూజ్ అవుతుంది, 6th 7th 8th ఆ 3 క్లాసెస్ అయితే తెలుగు మీడియంలో ఎన్సీఈఆర్టీసీ అనమాట. అవి తెలుగు మీడియంలో ఉన్నాయి, అవి మాత్రమే ఉన్నట్టు నాకైతే ఇన్ఫర్మేషన్ తెలుసు. 9th 10th 11th 12th అవి ఉన్నాయా అని అంటే ఇంకా బయటికి అయితే టాక్ రాలేదు, అంటే లేనట్టే. ఇన్ కేస్ ఉంటే చెప్పండి నాకు, చెప్దాము. కానీ NCERTs ఇప్పుడు అది VIP IAS అకాడమీగా మారింది యూట్యూబ్ ఛానల్ నేమ్. కాకపోతే ఇనిషియల్ డేస్లో నాకు తెలుగులో నాకు కన్వర్ట్ చేసుకోవడానికి నాకు కొంచెం టైం పట్టింది, ఎందుకంటే నేను బేసిక్ తెలుగు మీడియమే 10th class వరకు. సో అప్పుడు నాకు ఆ బుక్స్ అంటే సార్ వాళ్ళ వీడియోస్ అనేటువంటి నాకు చాలా యూజ్ అయినాయి. నాకు మెయిన్గా జాగ్రఫీ కష్టమయ్యేది అర్థం చేసుకోవడానికి, కొన్ని టర్మ్స్ అవి అర్థమయ్యేది కాదు. సో నాకు ఆ సార్ వాళ్ళ ఛానల్ యూట్యూబ్ ఛానల్లో అప్పుడు NCERTs ఇన్ తెలుగు అని చూసినాను అనమాట. సో ఎగ్జాక్ట్లీ అదే నేమ్తో యూట్యూబ్ ఛానల్ ఉంది. ఇప్పుడు వాళ్ళు ఛానల్ నేమ్ చేంజ్ చేశారు VIP IAS academy అని. సో ఆ ఛానల్లో వీడియోస్ చూసి నేను ఫాలో అయ్యాను అనమాట. ఇన్ కేస్ ఎవరైనా తెలుగు మీడియంలో ఉన్న వాళ్ళు కొంచెం డిఫికల్టీగా ఉంది అని అనుకునే వాళ్ళు ఒకసారి ఆ ఛానల్లో పాత వీడియోస్ ఉంటాయి, ప్లేలిస్ట్లో చూస్తే మీకు అర్థమవుతుంది. సో అందులోకి వెళ్తే సార్ తెలుగులో చెప్పారనమాట, అది చూడండి. ఇప్పుడు నేను మీకు యాప్ చూపిస్తాను, ఓకేనా?
యాక్చువల్గా నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నానండి, మీకు చూపించడం కోసం అయితే మళ్ళీ అన్ఇన్స్టాల్ చేశాను నేను. సో NCERTs అనగానే మనకు చాలా యాప్స్ ఉంటాయి కదండి, ఇగో ఈ యాప్ అనమాట. ఈ యాప్ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇదే యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. యాప్ అయితే డౌన్లోడ్ అయిందండి. సో యాప్ని ఓపెన్ చేద్దాము, మొత్తం చూపిస్తాను మీకు. చాలామందికి తెలియదండి. యాప్ని ఓపెన్ చేసిన తర్వాత అసలు ఏ ఏ క్లాసెస్ ఉంటాయి ఇదిగో చూడండి. యాప్ ఓపెన్ చేయగానే మనకి ఇట్లా కనిపిస్తుంది, NCERT books, NCERT solutions అని, NCERT notes అని కనిపించిందండి. సో ఇదే అనమాట, నాకు ఇది చాలా నచ్చింది. NCERT book English medium, Hindi medium కూడా ఉంటుంది మనకు, ఇక ఇంగ్లీషే కదండి. సో ఇక్కడ మనకు అన్ని క్లాసెస్ ఉంటాయి, ఫస్ట్ క్లాస్ నుంచి 12th class వరకు ఉంటుంది. మనకు మెయిన్గా కావాల్సింది ఏంటంటే 6th 7th 8th 9th 10th 11th 12th. Okay, మాకు కొంచెం నాలెడ్జ్ ఉంది, మేము చదవగలము అని అనుకునే వాళ్ళు ఏంటిదంటే 10th 11th 12th చదువుతారు. కానీ నేనేం చేశానంటే 9th 10th 11th 12th చదివానండి. ఇప్పుడు సపోజ్ మనము 10th class చూద్దాము. 10th క్లాస్లో ఓపెన్ చేయగానే ఇదేదో అడ్వర్టైజ్మెంట్ ఓపెన్ చేయగానే సైన్స్, ఇగో ఇక్కడ maths, English, social studies, physical, Hindi, Sanskrit, science ఇవి కనిపించినాయి. మనకు కావాల్సింది ఏంటంటే సోషల్ స్టడీస్. సోషల్ స్టడీస్ అని క్లిక్ చేయగానే మనకు సోషల్ స్టడీస్లో ఉన్న ఈ బుక్స్ అన్నీ కనిపిస్తాయి. సో ఇందులో మనం చదవాలనుకుంది ఏంటిదంటే కాంటెంపరరీ ఇండియా, ఇది ఒక బుక్ చదవాలి. నెక్స్ట్ అండర్స్టాండింగ్ ఎకనామిక్ డెవలప్మెంట్, ఇది ఒక బుక్. నేను ఇవి రెండు బుక్స్ తీసుకున్నాను. ఇవి రెండు బుక్సే ఇంపార్టెంట్ అనమాట. సో చాలామంది ఈ బుక్ కూడా చదువుతారు, కానీ నేను చదవలేదు, ఇవి రెండు మాత్రమే చదివాను. సో ఫస్ట్ ఈ బుక్ చూద్దాము. ఈ బుక్లో ఎన్ని చాప్టర్స్ ఉన్నాయంటే చూడండి, 8 చాప్టర్స్. 8 చాప్టర్స్ అంటే ఇది అపెండిక్స్, ఇది వదిలేయండి, మొత్తం 7 చాప్టర్స్ అనమాట. మనం ఏం చేయాలి, అన్నీ డౌన్లోడ్ చేసుకుందాం. ఇవన్నీ ఆన్లైన్లో చదివే కంటే డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడైనా సరే ఇంకా మనకు నెట్ లేనప్పుడు కూడా చదువుకోవచ్చు. సో ఇట్లా మనం డౌన్లోడ్ చేసిన తర్వాత ఫస్ట్ చాప్టర్ వచ్చేసి రిసోర్సెస్ అండ్ డెవలప్మెంట్. సో ఆ చాప్టర్ ఓపెన్ చేసిన తర్వాత ఇట్లా మనకు డ్రైవ్లో ఓపెన్ అవుతుంది అనమాట. ఇది ఏదో ఉంటుందండి జస్ట్ అది ఇదని. సో ఇదంతా మనకు ఫస్ట్ చాప్టర్ చూడండి. ఫస్ట్ చాప్టర్ మొత్తం 12 పేజెస్ ఉంది. ఈ 12 పేజెస్లో లాస్ట్కి చూసారా, ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, ఎక్సర్సైజెస్ అని కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి కదా. సో వీటికి ఆన్సర్స్ ఇక్కడ చూడండి. ఇక్కడ క్వశ్చన్స్లో మనకు ఇవి కూడా ఉంటాయి. నేను ఇనిషియల్ డేస్లో ఇక్కడ చూడండి ఆన్సర్స్ ఉన్నాయి కదా, నేను ఇనిషియల్ డేస్లో వీటికి కూడా ఆన్సర్స్ రాసుకున్నానండి. అంటే నేమ్ 3 స్టేట్స్ ఇట్లా ఉన్నాయి కదా క్వశ్చన్స్. సో వీటికి కూడా నేను ఆన్సర్స్ అసలు ఎట్లా ఇస్తారు NCERTs, అసలు ఫండమెంటల్గా ఆన్సర్ రైటింగ్ రావాలి అంటే మెయిన్ థింగ్ మనకు వీటికి ఆన్సర్స్ ఇట్లా NCERTs వాళ్ళు ఎట్లా ఇస్తున్నారని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో అది నాకు చాలా యూజ్ అయిందండి నాకు గ్రూప్ 1 మెయిన్స్కి. సో నేను ఇప్పుడు దీనికి ఆన్సర్స్ చూపిస్తాను. ఇప్పుడు ఇది బుక్ కదా, సో మనం దీనికి సొల్యూషన్స్ కూడా ఇక్కడే వెతుక్కోవాలి. ఇక్కడ నేను చూపించాను కదా సొల్యూషన్స్. ఈ సొల్యూషన్స్లోకి వెళ్తే ఇక్కడ మనకు 10th class కదా, 10th క్లాస్లో మనము అదేంటిదంటే సోషల్ స్టడీస్ కదా. సో సోషల్ స్టడీస్లో ఈ బుక్లో ఎన్నోది ఫస్ట్ది అనమాట. మనం చూసింది ఫస్ట్ చాప్టర్ కదా. ఈ ఫస్ట్ చాప్టర్లో చూడండి ఇక్కడ మనకు సొల్యూషన్స్ క్లియర్గా ఇస్తారనమాట. మళ్ళా చూడండి ఇక్కడ చూడండి క్వశ్చన్ ఇచ్చి ఆన్సర్ ఇచ్చి, క్వశ్చన్ ఇచ్చి ఆన్సర్ ఇచ్చి, ఇట్లా ఓన్లీ అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్సే కాదనమాట, ఆన్సర్స్ కూడా ఇందాక నేను చూపించాను కదా క్వశ్చన్స్ కూడా ఉంటాయని. ఈ క్వశ్చన్కి ఆన్సర్స్ అనమాట. సో ఇది చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఆన్సర్. ఒకసారి మీరు కనుక ఇనిషియల్ డేస్లో ఉన్నప్పుడు ఆన్సర్ రైటింగ్ ఎట్లా రాయాలో తెలియదు అని అనుకున్నప్పుడు సో ఇట్లా అప్రోచ్ అవ్వడం అనేటువంటిది చాలా ఈజీ అనమాట. ఒకసారి నేను చెప్పినా అని కాకుండా ఒక్కసారి మీరు చూసి, అంటే నేను చెప్పినట్టుగా ఒకసారి వెళ్ళి యాజ్ it is ఇప్పుడు ఇట్లనే నేను క్వశ్చన్ ఇప్పుడు చూపించాను కదా, అంతా ఫ్రీయే, అసలు ఇందులో ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. ఇట్లా ప్రతి ఒక్క సబ్జెక్ట్ ఉంటాయి.
ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఆ యాప్ డౌన్లోడ్ చేసుకొని ప్రతి ఒక్క బుక్ను డౌన్లోడ్ చేసుకొని, చెప్పడం మర్చిపోయానండి, షార్ట్ నోట్స్ కూడా ఇక్కడే ఉంది, చూపిస్తాను చూడండి. NCERT notes అని ఉంది కదా, అయ్యో కనిపించట్లేదు అనుకుంటా.
సో NCERT notes అని ఉంది కదండి, ఇది నేను చూపించలేదు, ఇదే అనమాట షార్ట్ నోట్స్ ఎట్లా రాస్తారు ఎట్లా. ఇప్పుడు 10th class ఉంది కదా, ఇందాక నేను మీకు చూపించిందే చూపిస్తాను, సో that మీకు ఈజీగా. అది సోషల్ కదండి, సోషల్లో ఉంటుంది, అది సైన్స్ కాదు, సోషల్లో ఉంటుంది కదా. సోషల్ అంటే అది ఏంటిది, జోగ్రఫీయే కదా, రిసోర్సెస్ అండ్ డెవలప్మెంట్. చూడండి ఇది ఇప్పుడు మనం చూస్తున్నాము. ఇప్పుడు మనం ఏదైతే చూసామో క్లాసు, దానికి షార్ట్ నోట్స్ ఎట్లా రాయాలి అనేది ఇది మనకు ఒక బ్లూ ప్రింట్ లాగా అనమాట. చూడండి ఇది వాళ్ళు ఎన్ని పేజీలు ఇచ్చారు చూడండి, ఇది జస్ట్ సింగిల్ పేజ్. ఇదేనా నేను చెప్పింది, ఇదేనా class? So just single page అనమాట. అంటే ఈ పేజీలో మనకంతా కవర్ అయ్యేలాగా ఇచ్చారు, ఓకేనా. సో ఇంతే, ఇట్లా మనము ఇది ఒక బ్లూ ప్రింట్ లాగా పెట్టుకోండి. సో నెక్స్ట్ వాటర్ రిసోర్సెస్ అని ఉంది కదా, ఇప్పుడు చూపిస్తాను. దీనికి కూడా ఇప్పుడు మీరు అక్కడ క్లాస్ చూసి, ఇక్కడ క్లాస్ చూసిన తర్వాత మీరు ఇక్కడ ఒకసారి చూడండి, మీకు అసలు షార్ట్ నోట్స్ ఎట్లా రాసుకోవాలి ఏంది అనేటువంటి ఒక క్లియర్ ఐడియా అయితే వస్తుంది. చూడండి ఇక్కడ 2 పేజెస్ అనమాట. షార్ట్ నోట్స్ అనేటువంటిది మరీ ఇంత రాయాలా అంటే రాయొద్దు. ఫస్ట్ టైం మీరు రాసినప్పుడు మాత్రము చాలా షార్ట్ ఫామ్గా రాసుకోవాలి, చాలా షార్ట్ ఫామ్గా. ఇదైతే మీకు బ్లూ ప్రింట్ అండి. ఒకేసారి అందరు అన్నీ నేర్చుకోలేరు కదా.
10 పేజీల కంటెంట్ని జస్ట్ హాఫ్ పేజీలో రాయమంటే ఎవరు రాయలేరు. ఫస్ట్ 10 పేజీలు ఉన్న కంటెంట్ని ఒక 3 పేజీలు రాస్తారు, తర్వాత 2 పేజీలు, తర్వాత 1 పేజీ, తర్వాత 1 పేజీ, అట్లా తగ్గించుకుంటా వస్తే సరిపోతుంది. ఓకేనా?
అండి, ఇదైతే మొత్తం ఫ్రీ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఎవరైనా యూపీఎస్సీ కానీ. This is not only for UPSC అండి, గ్రూప్ 1కి కూడా. ఇప్పుడు నేను రాసింది గ్రూప్ 1 మెయిన్సే కదా. గ్రూప్ 1 మెయిన్స్లో నాకు ఆన్సర్ రైటింగ్ అనేటువంటిది నాకు చిన్నపిల్లలతో నాకు అసలు అయ్యేది కాదు. 3 అవర్స్ కూర్చొని ఆన్సర్స్ రాయడం అనేటువంటి కుదిరేది కాదు. సో నేను ఆలోచించాను, అంటే అసలు ఏమి వితౌట్ నోయింగ్ ఆన్సర్ రైటింగ్ మనము మెయిన్స్ రాయొచ్చు అని చెప్పేసి నేను చెప్దాం అనుకున్నాను. కానీ నేనేంటిదంటే నాకు వెనకాల ఇవన్నీ నేను చేశాను కదా, ఇవేమి నేను చేయకుండా డైరెక్ట్గా పోయి ఆన్సర్స్ రాయొచ్చు అని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. సో అందుకనే నేను ఫస్ట్ నుంచి నేను మిమ్మల్ని ఇట్లా ట్రైన్ చేస్తూ వద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. సో that మీకు యూపీఎస్సీ కాదు గ్రూప్ 1 కూడా రాయొచ్చు, లేదు గ్రూప్ 1కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు యూపీఎస్సీ కూడా రాయొచ్చు అన్న కాన్ఫిడెన్స్ అయితే మీలో వస్తుంది. ట్రస్ట్ మీ, ఇవన్నీ ఫ్రీ రిసోర్సెసే. యాప్ డౌన్లోడ్ చేసి అసలు చూడండి, కంటెంట్ అంతా చూడండి, అసలు వాళ్ళు షార్ట్ నోట్స్ ఎట్లా ఇస్తున్నారో చూడండి. నేను అడిగిన క్వశ్చన్ అంటే చాప్టర్ వెనకాల క్వశ్చన్స్ ఉంటాయి కదా, ఆ క్వశ్చన్స్కి వాళ్ళ ఆన్సర్స్ ఎట్లా రాస్తున్నారో చూడండి. చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అది. నేను చెప్పినప్పుడు మీకు అర్థం కాదు. మీరు అంటే వెళ్తున్న కొద్ది ఒక పేపర్ తీసుకోండి, ఒక చాప్టర్ చదివేసి వాళ్ళు అడిగిన క్వశ్చన్ ఒకసారి మీరు రాసి చూడండి. ఎట్లా మనం చదువుతాం కదా లెసన్, మీరు రాసి చూడండి. రాసిన తర్వాత అసలు అక్కడ వాళ్ళ ఆన్సర్ ఎట్లా రాసిండ్రో చూడండి. డెఫినెట్గా మీకు అర్థమవుతుంది, మీరు నేర్చుకుంటారు, చాలా నేర్చుకుంటారు. NCERTs స్ట్రాంగ్ ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా ఏ ఎగ్జామ్ అయినా అంత బర్డెన్ అనిపించదు. ఓకేనా? Thank you so much for watching this video. Bye.